అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సన్మార్గ అభిలాషులైన తెలుగు సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలు మన సృష్టికర్త అయిన ప్రభు అయిన అల్లా అయిన మన పాలకుడైన మన స్వామి అయిన అల్లాకే వర్తిస్తాయి. మిత్రులారా, ఇస్లామిక్ స్టడీస్ సీరత్ సిరీస్లో ఈరోజు మనం హిజ్రత్ సూచనలు, అంటే వలస వెళ్ళడానికి సూచనలు అనే విషయాలను తెలుసుకుందాం. రెండవ అఖ్బా శపథం ముగింపుతో ఇస్లాం తన కోసం ఓ ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకోవడంలో సఫలమయ్యింది. తన ఆవిర్భావం తరువాత అది ఇస్లాంకు లభించిన అతిపెద్ద విజయంతో సమానం. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ ప్రదేశానికి వలసపోవటానికి ముస్లింలకు అనుమతి ఇచ్చారు. అనుమతి లభించగానే అనేక మంది పీడిత ముస్లింలు మదీనాకు వెళ్ళనారంభించారు. వారికి బాగా తెలుసు, హిజ్రత్ అంటే తమ ధన మాన ప్రాణాలను, ఇల్లు వాకిలిని త్యాగం చేయాల్సి ఉంటుందని. ఇప్పుడు వారు తమ ఉజ్వల భవిష్యత్తు కోసం సాగిపోతున్నారు. ఈ మార్గంలో వారు ఎదుర్కొన్న ఇక్కట్లను గమనిద్దాం రండి. సుహైబ్ రూమి రజియల్లాహు అన్హు, ఆయన రజియల్లాహు అన్హు హిజ్రత్కు సిద్ధమైనప్పుడు ఖురైష్ వారు, నీవు దేనికి గతిలేని వాడిలా తిరుగుతూ మా వద్దకు వచ్చావు, మా దగ్గర నీ సంపద పెరిగింది, వచ్చిన కొన్నాళ్లకే గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నావు. ఇవన్నీ జరిగాక ఇప్పుడు నీ సంపదనంతా నీతో పాటు తీసుకెళ్లాలని చూస్తున్నావా? దైవ సాక్షి, ఇది జరుగదు అన్నారు. సరే, నా సంపదనంతా మీ వద్ద వదిలిపెడితే నన్ను పోనిస్తారా అని అడిగాడు రూమి. ఓ, అలాగైతే మాకు ఏ అభ్యంతరం ఉండదు అన్నారు వారు. ఇక నుంచి నా ఈ సంపదంతా మీదే అంటూ ఆయన మదీనా వైపు సాగిపోయారు. ఈ వార్త తెలుసుకున్న ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సుహైబ్ లాభం పొందాడు, సుహైబ్ లాభం పొందాడు అని ఆయన నిరూపమాన త్యాగాన్ని కొనియాడారు. సలమా తల్లిదండ్రులు అబూ సలమా మరియు ఉమ్ము సలమా.
వలస ప్రయాణికుల్లో మొదటివారు అబూ సలమా, ఆయన సతీమణి. వారిరువురి కుమారుడు. ఈ విషయం తెలుసుకున్న ఉమ్ము సలమా రజియల్లాహు అన్హా గారి బంధువులు వచ్చి వాళ్లను అటకాయించారు, అంటే అభ్యంతరం తెలిపారు. ఓ అబ్బాయి, నీవు పోదలిస్తే పో, అంతేగాని మా అమ్మాయి నీ భార్యని మాత్రం తీసుకెళ్లేందుకు వీల్లేదు అని అక్కడి నుంచి ఆమెను బలవంతాన లాక్కెళ్ళిపోయారు. ఇది చూసిన అబూ సలమా రజియల్లాహు అన్హు బంధువులు మండిపడ్డారు. మీ అమ్మాయిని తీసుకెళ్తున్నారు, బాగానే ఉంది, కానీ ఈ పిల్లవాడు మా వంశోద్ధారకుడు, వీణ్ణి తీసుకెళ్ళడానికి ఎంత మాత్రం వీల్లేదు, ఇతను మావాడు అని వీరు, మావాడు అని వారు ఘర్షణ పడ్డారు. ఈ ఇరు కుటుంబాల పెనుగులాటలో ఆ పసికందు చేయి ఒకటి ఊడి వచ్చేసింది. పాపం. అయినా కర్కసులైన వారు తల్లిని వీరి బిడ్డను తీసుకెళ్ళిపోయారు. ఒక్క నిమిషం ఆలోచించండి, ఆ హృదయ విదారక దృశ్యం ఎలా ఉండి ఉంటుందో. మిత్రులారా, అబూ సలమా రజియల్లాహు అన్హు గత్యంతరం లేక నిస్సహాయుడిలా మదీనా వైపు సాగిపోయారు. ఇటు భర్తను అటు బిడ్డను పోగొట్టుకున్న ఉమ్ము సలమా రజియల్లాహు అన్హా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఏకధాటిగా రోధించసాగారు. ఇలా దాదాపు ఏడాది పాటు ఎడబాటును భరిస్తూ విరహవేదనతోనే గడిపారు. చివరికి ఆమె ఓ దగ్గరి బంధువు హృదయం ద్రవించింది. పాపం, ఈ అబలని హిజ్రత్ కోసం అనుమతి ఇవ్వండని అన్నాడు. అతని చొరవ వల్ల తాను వారి బారి నుండి బయటపడటమే కాక తన పిల్లవాణ్ణి కూడా దక్కించుకుంది. అలా ఆమె ఎవరూ లేకుండానే భర్త వలస వెళ్ళిన ప్రాంతమైన మదీనా వైపు కాలినడకన బయలుదేరింది. కొంత దూరం వెళ్ళాక ఉస్మాన్ బిన్ మజ్ఊన్ రజియల్లాహు అన్హు తారసపడి ఆమె విషమయ స్థితిని గమనించి ఆమెకు తోడుగా ఉంటూ మదీనా పొలిమేరల వరకు చేర్పించి వచ్చారు. ఈ విధంగా ఆమె తన భర్తను చేరుకుంది. ఈ రెండు సంఘటనలు మచ్చుకు మాత్రమే. ఇస్లాం సనాతన చరిత్రలో ఇటువంటి సంఘటనలు కోకొల్లలు. మిత్రులారా, అలా ఒకరి తరువాత ఒకరు మక్కాలో ఉన్న ముస్లింలంతా రెండవ అహ్బా శపథం తరువాత రెండు నెలల లోపే మదీనా వెళ్ళిపోయారు. మక్కాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అబూబకర్ రజియల్లాహు అన్హు, అలీ రజియల్లాహు అన్హు తదితరులు కొద్ది మంది మాత్రమే మిగిలారు. మిత్రులారా, దారున్ నద్వా అంటే ఖురైషుల సభ.
అంటే అసెంబ్లీ అనుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరులు చాలామంది మదీనాకు వలసపోయారు. మదీనాలో ఔస్ ఖజ్రజ్ ప్రముఖ తెగలు. వారే తరువాత అన్సారులుగా పిలువబడ్డారు. కారణం, వారు విశ్వాసులకు, హిజ్రత్ చేసి వచ్చిన ముస్లింలకు ఆశ్రయం ఇచ్చి ఆదుకున్నారు. మదీనాకు వెళ్ళి ముస్లిములు శక్తిని పుంజుకోవడం, వారి ద్వారా ఇస్లాం పరివ్యాప్తి చెందడం చూసి మక్కా విగ్రహారాధకుల శిబిరాల్లో కలవరం పుట్టింది. వారు ఈ పరిణామాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఎందుకంటే వారి చిల్లర దేవుళ్ళ రాజ్యం సమీపంలోనే పతనం కానున్నది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వ్యక్తిత్వం గురించి వారికి బాగా తెలుసు. ఆయన సత్యసంధత, నాయకత్వ లక్షణం గురించి, ఆయన సహచరుల ధైర్య సాహసాల గురించి, విశ్వాసంపై వారిలో గల నిలకడ, స్థిర చిత్తం, ఆత్మబలం గురించి వారికి తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే అది వారందరికీ అనుభవైక విషయమే కాబట్టి. పైగా ఔస్ ఖజ్రజ్ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పక్షాన్నే ఉన్నారు. కనుక ఖురైష్ నాయకులంతా కూడా బలుక్కుని వారు ఖురైష్ నాయకులంతా కూడా బలుక్కుని మక్కాలో ఓ పార్లమెంటు ఏర్పాటు చేశారు. అంటే ఒక సభ ఏర్పాటు చేశారు. చుట్టుప్రక్కల తెగలన్నింటినీ ఆ సభలో సమావేశపరిచి ప్రతి తెగలో నుంచి ఒక్కొక్క యువకుణ్ణి ఎన్నుకున్నారు. వారంతా కలిసి మూకుమ్మడిగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దాడి చేసి ఆయన్ను హతమార్చాలన్నది వారి పథకం. అలా చేయడం ద్వారా ఈ హత్యా నేరం తెగలన్నింటిపై పడుతుంది. అప్పుడు హాషిం వంశీయులకు తెగలన్నింటినీ ఎదిరించి పోరాడటం సాధ్యపడదన్నది వారి ఎత్తుగడ. మిత్రులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కడతేర్చాలన్న నౌజుబిల్లాహ్ దైవం మన్నించుగాక ఒప్పందం జరిగిన తరువాత దైవదూత జిబ్రయీల్ అలైహిస్సలాం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చి ఖురైషుల పన్నాగం గురించి తెలియపరచడంతో పాటు వలసపోవడానికి అల్లాహ్ అనుమతించాడని తెలిపారు. బయలుదేరవలసిన సమయం కూడా నిర్ధారించారు జిబ్రయీల్ అలైహిస్సలాం. అలాగే ఈ రాత్రి మీరు మీ పడకపై గడపకండని కూడా సలహా ఇచ్చారు. తరువాత ప్రయాణ సన్నాహాల నిమిత్తం చర్చించడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబూబకర్ రజియల్లాహు అన్హు గారిని సంప్రదించారు. మరోవైపు ఖురైషులు తమ పథకం అమలు పరిచే ఘడియ ఎప్పుడు వస్తుందా అని కాచుకొని ఉన్నారు. మిత్రులారా, రాత్రివేళ తెగ నాయకుల్లో పన్నెండు మంది ప్రముఖులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంటి ముందు మాటు వేసి కూర్చొని ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడు నిద్రపోతారా, ఎప్పుడు ఆయన్ను తుదిముట్టించాలా అని పడిగాపులు కాస్తున్నారు. ఒప్పందం ప్రకారం అర్ధరాత్రి పథకాన్ని అమలు పరచాలి. వారంతా ఆ ఘడియ కోసం జాగారం చేశారు. కానీ భూమి ఆకాశాలను తన గుప్పిట్లో బంధించి ఉన్న ఆ పరమ ప్రభువు తను తలచిందే చేసి చూపించాడు. అర్ధరాత్రి వేళ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలీ రజియల్లాహు అన్హు గారిని తన పడక మీద పడుకొని తన ఆకుపచ్చ దుప్పటిని కప్పుకొని నిద్రపోమ్మని తన దగ్గర ఉన్న అమానతులను హక్కుదారులకు చేరవేసి ఖుబా ప్రాంతంలో తమతో వచ్చి కలుసుకోవలసిందిగా ఆదేశించారు. ఆ దరిమిలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బయటికి వచ్చి నేల మీది మన్ను కొంచెం చేతిలోకి తీసుకొని దాన్ని అవిశ్వాసులపై విసిరేస్తూ ఖురాన్ వచనాలు సూరే యాసీన్ పఠిస్తూ వారి మధ్య నుండే వెళ్ళిపోయారు. ఆ క్షణములో అల్లాహ్ వారి నుండి చూసే శక్తిని వశపరుచుకున్నాడు. ఆ పిదప ఏకాఏకిన అబూబకర్ రజియల్లాహు అన్హు ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి యమన్ దిశలో ఉన్న సౌర్ గుహ వైపునకు ఆ రాత్రే బయలుదేరారు. మిత్రులారా, ఇటు అవిశ్వాసుల మధ్య ఉత్కంఠభరిత వాతావరణం నెలకొని ఉంది. ఊపిరి బిగబట్టి మరీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోసం ఎదురు చూస్తున్నారు. అర్ధరాత్రి దాటిపోయింది. వారి ఆరాటం ఎక్కువయ్యింది. ఇక ఉండబట్టలేక మెల్లగా తలుపు సందు నుంచి లోపలికి తొంగి చూశారు. పడక మీద పడుకొని ఉన్న అలీ రజియల్లాహు అన్హును చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారేమోనని భ్రమించారు. ఉదయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పడక మీద నుండి దుప్పటి తొలగించుకుంటూ నిద్ర లేచేసరికి ప్రయత్నిస్తున్న అలీ రజియల్లాహు అన్హు గారిని చూసి శత్రువులు నిర్ఘాంతపోయారు. మిన్ను విరిగి మీద పడ్డట్టయింది వారి పరిస్థితి. తెల్లబోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తమ పథకం తలక్రిందులయ్యిందన్న విషయం వారికి అర్థమవుతూనే ఉంది. మిత్రులారా, తెల్లవారాక శత్రువులు తన కోసం నలువైపులా గాలింపు చర్యలు మమ్మరం చేస్తారని ముందుగానే ఊహించిన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మామూలు మార్గాన్ని వదిలి దక్షిణ దిశగా ఉన్న మార్గం గుండా కాలినడకన సౌర్ గుహలోకి చేరుకున్నారు. అబూబకర్ రజియల్లాహు అన్హు కూడా ఆయనతో ఉన్నారు. ఈ మార్గం దట్టమైన పొదలతో రాళ్లతో కూడిన కఠినమైన మార్గం గనుక కొండ రాగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను తన భుజాలపైకి ఎత్తుకున్నారు అబూబకర్ రజియల్లాహు అన్హు. సౌర్ గుహను సమీపించి ముందు అబూబకర్ రజియల్లాహు అన్హు గుహలోకి ప్రవేశించి రాళ్ళు ముళ్ళు తీసేసి గుహను శుభ్రపరిచారు. అక్కడున్న కన్నాలు, బిలముల్లో గుడ్డ పేలికలు కుక్కి జాగ్రత్త చర్యలు పూర్తయ్యాక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని గుహలోపలికి ఆహ్వానించారు. ఆ ఇద్దరు మిత్రులు ఆ గుహలో మూడు రాత్రులు గడిపారు. అబూబకర్ రజియల్లాహు అన్హు కొడుకు అబ్దుల్లా రాత్రంతా వారిద్దరితో గడిపి ఉదయాన్నే మక్కాకు మక్కాకు వెళ్ళేవారు. అక్కడ ఖురైషీలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వ్యతిరేకంగా ఏమేమి కుట్రలు పన్నుతున్నారో తెలుసుకుని రాత్రిపూట మళ్ళీ వచ్చి సమాచారాన్నంతా అందజేసేవారు. అబూబకర్ రజియల్లాహు అన్హు సేవకుడు ఆమిర్ బిన్ ఫుహైరా మేకలు మేపుకుంటూ గుహ దగ్గరకు వచ్చేవాడు. వారిద్దరికీ పాలు త్రాపించేవాడు. అలాగే అబ్దుల్లా గుహ వద్ద నుండి తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన అడుగు జాడలు గుర్తించకుండా ఉండేందుకు ఆయన వెనుక ఆమిర్ మేకలు తోలుకుంటూ అనుసరించేవాడు. మిత్రులారా, ఈనాడు ముస్లిములకు ఎటువంటి కష్టాలు, ఎటువంటి ఆపదలు, ఎటువంటి దుర్మార్గాలకు, హింసలకు బలవుతున్నారో అంతకంటే అధికంగా ఆనాడు ఆ నూతన ముస్లింలు ఆ ప్రారంభ ఇస్లాంలో ఎంతో దుర్మార్గానికి, హింసలకు గురయ్యారు. మిత్రులారా, ఇస్లాం అనేది ఒక రుజుమార్గం. ఆ మార్గాన్ని అనుసరించిన ప్రతి వ్యక్తిని ఈ ప్రపంచం హింసిస్తుంది, దుర్మార్గం వారి పట్ల ప్రవర్తిస్తుంది. ఎందుకంటే ఒక ముస్లిం దేవుడు ఒకే ఒక్కడంటాడు, ఆరాధనకు అర్హుడు ఒకే ఒక్కడంటాడు. మిత్రులారా, కానీ ఆ పుట్టించేవాడే మనల్ని రక్షిస్తాడు. మనంతట మనం పుట్టలేదు, మనల్ని పుట్టించిన వాడున్నాడు, ఈ విశ్వాన్ని పుట్టించిన వాడున్నాడు, ఈ విశ్వాన్ని నడిపిస్తున్న వాడున్నాడు, ఆయనే అల్లాహ్. అందువల్ల సోదరులారా, ఎల్లప్పుడూ అల్లాహ్నే ప్రార్థించాలి, సహాయం కొరకు ఆయన్నే అర్థించాలి. అల్లాహ్ తాలా మనందరినీ విశ్వాసం మరియు సత్కార్యాలు చేస్తూ జీవించే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా మనందరి కష్టాలను, నష్టాలను, లోటుపాట్లను దూరం చేసి సుఖ సంతోషమైన జీవితం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.